Hey all, welcome back to my channel Rosy Rosy. So ఇవాళ నేను గులాబ్ జామున్స్ అయితే చేస్తున్నాను. సో నేను ఇక్కడ పాలతో అయితే మిక్స్ చేసుకుంటున్నాను ఈ పౌడర్ని. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది వాటర్ వేస్తారు. సో నేను ఎప్పుడు చేసినా ఇలా పాలతోనే మిక్స్ చేస్తాను. సో లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి మనం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. సో నేను ఒక గ్లాస్ పౌడర్కి నేను ఒక గ్లాస్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో పాకంకి సో వాటర్ అయితే one and half one and half కానీ టూ కానీ వేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ టూ వేసుకున్నాను. సో ఇది ఇలా బాగా మరుగుతుంది. ఈ మరిగే టైంలోనే మనం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఒక ఫోర్ ఇలాచీస్ అయితే వేసుకున్నాను. సో ఇది ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత నేను ఇట్లా రౌండ్గా చుట్టి ఇలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ గులాబ్ జామ్ నేను సెకండ్ టైం చేశాను. సో నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. పాకం కూడా కరెక్ట్గా నాకు సరిపోయింది. సో మీలో ఎంతమందికి గులాబ్ జామున్స్ అంటే ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. నాకైతే పెద్దగా ఇష్టం లేదు, మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, ఎప్పుడు అడుగుతుంటారు. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. అండ్ ఈ వీడియో నేను న్యూ ఇయర్ కంటే ముందు తీసాను, అంటే డిసెంబర్లో. సో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయ్యింది. సో ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Rosy Rosy. మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో లాస్ట్గా ఫైనల్గా అయితే నేను టేస్ట్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంది. Thank you.